అనుబంధం పార్ట్ -త్రీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. రాత్రంతా వాంతులయ్యాయి వికాస్కి. తాగింది ఎక్కువైంది. ఇబ్బందిగా శుభ్రం చేస్తూ ఉన్న కోడల్ని చూసి జాలిపడింది శకుంతల గారు. తను కూడా వచ్చి సహాయం చేసింది. అసలు ఎలాంటి ఇంట్లో పిల్ల, ఎంత చదువుకున్నది, ఎంత అందగత్తే, అన్నిటికీ మించి అంత అనుకువ అని ఆశ్చర్యపోయింది ఆమని. ఆమని వైపు చూస్తున్న శకుంతల గారు ఏమీ లేకపోయినా గుడిసెల్లో ఉన్న ఆడది చీపిరి కట్ట తిరగేసి మగడికి బుద్ధి చెబుతుంది. అవును, అదే కరెక్టు. శకుంతల గారికి కన్నీరాగలేదు. పెద్దల కాలం నుండి ప్రాతివ్రత్యం అంటారు. భర్త ఎంత తప్పు చేసినా భరించాలి అని చెబుతారు. ఎలా భరిస్తుంది ఈ బాధలు ఆమని? రాత్రి నేను లేకపోతే ఆమని పరిస్థితి. అర్ధరాత్రి మూడు గంటలకు మెలకువ వచ్చింది వికాస్కి. పెద్దగా పిలిచాడు ఆమనిని. నిద్రలో ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది ఆమని. సోఫాలో పడి ఉంటే నేను హాయిగా మంచం మీద పడి నిద్రపోతున్నావా, సిగ్గులేదా అంటూ గదిలోకి వచ్చాడు వికాస్. తలుపు దబ్బేరున వేసి గడియ పెట్టాడు. ఆ శబ్దాలకు మెలకు వచ్చిన శకుంతల గారు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఒంటి మీద ఒక్క నూలు పోగు కూడా లేకుండా నా ముందు నిలబడు ఆమని అని పెద్దగా అరిచాడు వికాస్. కర్కశంగా నా వల్ల కాదని అంది ఆమని ఏడుస్తూ. మీ పాదాల దగ్గర ఉండి సేవ చేసుకుంటాను, అంతేగాని నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ ఏడ్చింది ఆమని. చేత్తో బెల్ట్ తీసుకున్నాడు వికాస్. భయంగా ఒక్కొక్కటిగా అన్నీ తీసి పక్కన పెట్టేసింది ఆమని. ఇంత అందంగా ఎలా పుట్టావే పోత పోసిన విగ్రహానికి? అయినా కొన్ని వంకలుంటాయి, నీలో ఏ వంక లేదు, ఆ వంకలు నేను పెట్టనా అన్నాడు వికాస్. భయంతో సిగ్గుతో గజగజ వణికిపోతోంది ఆమని. ఏసీ ఫుల్గా ఆన్ చేశాడు. ఫ్యాన్ గాలి విపరీతంగా వస్తుంది. కొద్దిగా గాలి కూడా భరించలేక బ్లాంకెట్ కప్పుకొని పడుకుంటుంది ఆమని. ఏమండి, చలి వేస్తుంది, నాకు భయం వేస్తుంది, అలా చూడకండి అంటూ ఏడ్చేసింది ఆమని. ఇదే నాకు కావాల్సింది అంటూ ఆమని ఒక మనిషి అన్న సంగతి మర్చిపోయి పైశాచిక ప్రవృత్తి చూపించాడు వికాస్. నోటిని గట్టిగా మూసుకొని ఆమె పడుతున్న ఆ మూగ రోదన ఆ భగవంతుడికే తెలుసు. ఆ గది గోడలు కూడా సిగ్గుపడ్డాయి. రెండు గంటలు ఆమె దేహంతో తనకు కావలసిన ఆటలన్నీ ఆడుకున్నాడు వికాస్. ఎంతో చదువుకున్న ఆమనికి అసలు ఇలాంటి అలవాట్లు మనుషులకి ఎలా అవుతాయి అన్న ఆశ్చర్యం, జిగుప్సాకరమైన భావనలతో ఇక ఊపిరి ఆగిపోతుందేమో అన్నట్లు ఉన్నప్పుడు వదిలేశాడు వికాస్. పసిబిడ్డ నాలుగు వీధి కుక్కలకు దొరికిన సామెతలా అయిపోయింది ఆమని శరీరం. పైకి లేవలేకపోతుంది. ఒంటి మీద ఒక్క నూలుపోగు కూడా లేదు. విసురుగా కిందకు తోచినప్పుడు తల గోడకు తగిలింది. అక్కడ చెయ్యి పెట్టి చూసుకుంది ఆమని. తడి తగిలింది. రక్తం. అమ్మా, నువ్వెందుకు చచ్చిపోయావు? మన ఇంటికి రాకుండా నిన్ను చచ్చిపోయుంటే బాగుండేదమ్మా. అనవసరంగా ఇంటికొచ్చి నిన్ను చంపుకున్నాను అంటూ ఏడుస్తుంది ఆమని మౌనంగా. భగవంతుడా, ఎలా లేకాలి పైకి? రెండు కాళ్ళు ఒక దగ్గరికి రాలేకపోతున్నాయి. ఒళ్ళంతా బెల్టు దెబ్బలు. హాయిగా పడి నిద్రపోతున్నాడు మంచం మీద వికాస్. నేల మీద పడి ఉంది ఆమని. నిద్ర నుండి ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి లేచారు దశరథ్ గారు. ఆమని ఆమని అంటూ కలవరించారు కాసేపు. ఎంత భయంకరమైన కల దమయంతి కలలోకొచ్చింది. ఏమండి, అమ్మాయి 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 అని అరుస్తూనే ఉంది. చూస్తే ఆమని ఒక ఊబిలోకి పీకల్లోతు కూరుకుపోయి ఉంది. నాన్న, అమ్మ, అన్నయ్య, వదిన, హర్ష అంటూ కేకలు పెడుతూ ఉంది. చెమటలు పట్టేశాయి దశరథ్ గారికి. రేపు వెళ్ళి ఆమనిని ఇంటికి తీసుకొచ్చేయాలి. ఎప్పటికి తెల్లారుతుంది మరి అనుకున్నారు. చిన్నగా పైకి లేచారు. జయంతికి అస్సలు నిద్ర పట్టలేదు. భగవంతుడా, ఆడపిల్ల బతుకు ఇంతేనా? అభం శుభం తెలియని ఆమని ఆ కష్టాలెందుకు పడాలి? తలరాత అని సరిపెట్టుకోమంటావా? అన్నీ ఉన్న ఆమని ఆ బాధలు పడాల్సిన అవసరం అసలేమిటి? సాంప్రదాయాలు, చట్టుబండలు అంటూ ఆడపిల్లల గొంతులు కోస్తున్నారు. భరించలేని బాధల పాలు చేస్తున్నారు అంటూ కళ్ళు తుడుచుకుంటోంది జయంతి. ఎందుకో పక్కనే ఉండి వదిన అని పిలిచినట్లు వినబడుతుంది. తను కాపురానికి వచ్చినప్పుడు ఆడపడుచు అంటే భయంగా అడుగుపెట్టింది ఇంట్లోకి. పైగా చదువుకున్న అమ్మాయి అన్న భయం కూడా ఉండేది తనకు. కానీ అంత మంచి అమ్మాయిని అప్పటి వరకు తను చూడలేదు. ఆమనికి నగలన్నీ పెట్టి తెగ మురిసిపోయేవారు అత్తయ్యగారు. మళ్ళీ ఆ నగలు జయంతికి అలంకరించి చూసి మురిసిపోయేది ఆమని. కూతుర్ని చూసుకుని తెగ గర్వపడిపోయేవారు దశరథ్ గారు. ఇక శేఖర్ గారికి అయితే ఎంత ఇష్టమో చెల్లెలంటే. బంగారు తల్లి, మంచి మనసు, అతి సుకుమారమైన అమ్మాయి, చిన్న బాధను భరించలేదు అని ముచ్చట పడిపోతూ ఉంటాడు చెల్లెలి గురించి శేఖర్. ఆమని చెప్పిన భయంకరమైన మాటలు తలుచుకుంటూ కళ్ళు తుడుచుకుంది జయంతి. అన్నీ ఇచ్చిన భగవంతుడు తనకు ఆ కష్టాలు ఎలా పెట్టాడు అర్థం కావడేలు కావడం లేదు. చక్కటి ఆనందమైన ఇల్లు తమది. ఒక్కసారిగా అత్తగారు పోవడంతో వెలవెలపోయింది అంటూ ఆలోచిస్తున్న జయంతికి మామగారి గదిలో నుండి శబ్దం వచ్చింది. గబగబా లేచి వెళ్ళి చూసింది. కుర్చీని కుర్చీలో ఉన్నారు దశరథ గారు. అత్తయ్య గారు పోవడంతో మామయ్య గారు బాగా డీలా పడ్డారు అని అనుకుంటూ ఏంటి మామయ్య గారు అని పలకరించింది. అక్కడే ఉన్న మంచినీళ్ళు తీసుకొచ్చిచ్చింది దశరథ గారికి. ఏమీ లేదమ్మా అంటూ మంచినీళ్ళు తాగారు. నిద్రపోండి మామయ్య గారు అని చెప్పింది జయంతి. ఈ సమయంలో నువ్వు మెలకువగా ఉన్నావేమిటి తల్లి అని అడిగారు దశరథ గారు. ఏమీ లేదు మామయ్య గారు అంది జయంతి. కాపురానికి వచ్చాక నువ్వు కూడా నా కూతురు అయిపోయావు. నీ దగ్గర దాపరికం ఎందుకు అని తనకు వచ్చిన కల సంగతి చెప్పారు దశరథ్ గారు. భయంతో వణికిపోయింది జయంతి. అత్తయ్య గారు ఆత్మశాంతి లేకుండా చనిపోయారు. నిరంతరం పూజలు చేసుకునే ఆమె సామాన్యంగా కనిపించదు. అంటే ఆమెనికి ఏదో ఆపద జరిగింది. శేఖర్కి మెలకువ వచ్చింది. ఏంటో అమ్మ పదే పదే కలలో కనిపిస్తుంది నాన్నగారు అన్నాడు బాధగా. రేపు వెళ్ళి చెల్లాయిని ఒకసారి చూసి వద్దాం నాన్నగారు, వీలైతే మనతో తీసుకొద్దాం అని చెప్పారు శేఖర్. మరుసటి రోజు ఉదయమే వెళ్ళాలి తండ్రి కొడుకులు అని నిర్ణయించుకున్నారు. ఉదయాన్నే వికాస్ కారు తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఇంత పొద్దున్నే ఎందుకు బయటకు వెళ్తున్నాడు అనుకుంది శకుంతల గారు. కనీసం తల్లి వచ్చింది ఆమె ముఖం చూడాలని కూడా అనుకోలేదు ఆ మూర్ఖుడు. వికాస్ గది తలుపులు తెరిచే ఉన్నాయి. గదిలో నుండి మూలుగులు వినిపించినట్లు అనిపించింది. వెళ్ళింది శకుంతల గారు. చిన్న లైట్ వేసింది. కింద పడి కార్పెట్ కప్పుకొని ఉన్న ఆమనిని చూసి ఆశ్చర్యపోయింది. ఆమని అంటూ లేపింది. రాత్రి దాహం దాహం అంటూ స్పృహ కోల్పోయింది ఆమని. ఏంటి కార్పెట్ అని తొలగించబోయింది శకుంతల గారు. వివస్త్రగా ఉన్న కోడల్ని చూసి విస్తుపోయింది శకుంతల గారు. ఒళ్ళంతా బెల్టు దెబ్బలు, పాలరాతి ఒంటిపై పంటిఘాట్లు. ఛీ, ఒక జంతువు నా కడుపున పుట్టింది అని అసహ్యించుకుంది కొడుకుని. ఆమని ముఖంపై నీళ్లు చల్లింది. దాహం దాహం అంటూ లేచింది ఆమని. మంచినీళ్లు తాగించారు శకుంతల గారు. ఆమె కన్నీరవుతూ కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నారు. ఆమని నన్ను పిలవచ్చు కదా, ఎందుకు పడుతున్నావు ఈ బాధలు అంటూ బాధపడింది శకుంతల గారు. నీరసంగా ఉన్న ఆమనికి పళ్ళరసం తాగించింది. పైకి లేపి స్నానం చేయించింది ఆమనికి శకుంతల గారు. చీర కట్టుకోవడానికి కూడా ఆమె చేతులు పనిచేయడం లేదు. కాళ్ళు రెండు ఒక దగ్గరగా పెట్టుకోలేకపోతోంది. పాపం చీర కట్టారు శకుంతల గారు. అసలు మృగమా లేకపోతే ఏమిటి వీడు? ఇంటికి రాని వీడి అంతు తేల్చాలి ఈ రోజు అనుకుంది శకుంతల గారు. జడవేసి చక్కగా బొట్టు పెట్టి రెడీ చేసింది ఆమెనని. అంతలో దశరథ గారు శేఖర్ వచ్చారు. కూతుర్ని చూసి మురిసిపోయారు. అంత ఉదయాన్నే స్నానం చేసి చక్కగా రెడీ అయింది. కుర్చీలో కూర్చొని ఉంది అనుకున్నారు. అబ్బా, నాకు కల వచ్చిందమ్మా, భయపడిపోయాను, అమ్మాయి మీద పిచ్చి కల వచ్చింది అంటూ చెప్పారు దశరథ్ గారు శకుంతల గారికి. అత్తయ్య గారు చెల్లిని ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పాడు శేఖర్. ఇంతలో ఫోన్ వచ్చింది. మాట్లాడుతున్న శకుంతల గారి ముఖ కవలికలు మారాయి. సరే పొద్దున్నే బాగుంది, తీసుకెళ్ళండి అమ్మాయిని అని చెప్పింది శకుంతల గారు. అత్తయ్య ఎవరు ఫోన్ చేసింది అని అడిగింది ఆమని. ఆ ఏం లేదు ఏం లేదమ్మా అన్నారు శకుంతల గారు. ఎందుకో శకుంతల గారు ముఖం బాధగా ఉన్నట్టు అనిపించింది ఆమనికి. అన్నయ్య గారు మళ్ళీ రాహుకాలం వస్తుంది, ఆమనిని తీసుకొని బయలుదేరండి అని చెప్పింది శకుంతల గారు. కూతురుని తీసుకుని బయలుదేరారు దశరథ్ గారు. ఏంటమ్మా అలా ముసుగు కప్పుకొని చిన్నగా నడుస్తున్నావు అన్నాడు శేఖర్. అన్నయ్య ఆడవాళ్ళకు కొన్ని ఇబ్బందులుంటాయి కదా అంటూ నవ్వలేక నవ్వింది ఆమని. అదృష్టం ముఖం మీద ఒక చిన్న గాయం కూడా చేయడు, అదే తన పాలిట అదృష్టం అనుకుంటూ కారెక్కింది ఆమని. కారు దాకా వచ్చింది శకుంతల గారు. కోడల్ని చూస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఆమని తల నిమిరింది. ఆమనికి దుఃఖమాగలేదు. ఎవరికీ కనపడకుండా కళ్ళు తుడుచుకుంది ఆమని. దారిలో దశరథ్ గారు అన్నారు, అమ్మా మీ అత్తగారు మీ అమ్మలాగానే బాధపడుతున్నారుగా నిన్ను చూసి, చాలా మంచిదమ్మా అన్నారు దశరథ్ గారు ఆనందంగా. నిజమే నాన్న, అదే నాకు అదృష్టం అనుకుంది ఆమని. కానీ ఎందుకు అత్తయ్య గారు బాధపడుతున్నట్లు అనిపించింది. కానీ తాము అక్కడ కాసేపు కూడా ఉండకూడదు అని వెంటనే పంపించేశారు. ఏదో ఉంది అనిపించింది ఆమనికి. ఆడవాళ్ళకి బాధలన్నీ తల్లిగా కొడుకుతో ఆమె ఏనాడు సుఖపడలేదు అనుకుంటూ వెనక్కి వాళ్ళు నిద్రపోయింది ఆమె.
అరే
బంగారం నిద్రపోతున్నావా అన్నాడు శేఖర్. అవునన్నయ్య నిద్రొస్తుంది అంది ఆమని. తండ్రిని అన్నను చూసుకున్నాక కొండంత ధైర్యం వచ్చి హాయిగా నిద్రపోయింది.
ఆమని.
తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.